మీకు ఒక అద్భుతం చూపిస్తాను చూడండి. ఈ కోనేరు ప్రపంచంలోనే అతిపెద్ద కోనేరు, 18 ఎకరాలట. ఈ కోనేరు పేరు స్కంద పుష్కరిణి. ఇది చిత్తూరు జిల్లా కార్వేటి నగరం అనే ఊళ్ళో ఉంది. కొండపైన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారు కొలువున్నారు. స్వామివారు కొండపైన కొలువు ఉండడానికి ముఖ్య కారణం కంచి పరమాచార్యులు వారు. అవును, నడిచే దేవుడు పరమాచార్యులు వారు ఈ స్కంద పుష్కరిణి గట్టుపైన ఒక సంవత్సరం పాటు తపస్సు చేశారట. తపస్సు చేసి ఇక్కడ కొండపైన సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నారు అని గుర్తించి కొండపైన వేలాయుధాన్ని ప్రతిష్ఠించారు. ఇప్పటికీ ఆ వేలాయుధాన్ని మీరు కొండపైన దర్శించవచ్చు. ఈ స్కంద పుష్కరిణి పక్కనే పరమాచార్యులు వారు ఒక సంవత్సరం పాటు తపస్సు చేసిన గది ఇప్పుడు మీరు చూస్తున్నది. ఈ గదిలో స్వామివారి యొక్క పాదాలు, అమ్మ కామాక్షి యొక్క పాదాలు కూడా ఇప్పటికీ దర్శించుకోవచ్చు. జయ జయ శంకర, హర హర శంకర.